పాయసంకు కావాల్సిన పదార్థాలు: పుట్నాలు, కొబ్బరి, సోంపు, పూరి పిండి, షుగర్. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా చేసుకొని చిన్న చిన్న బాల్స్ అయిన తర్వాత చక్కెర పాకంలో వేసుకుందాం. చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పాయసం కోసం ఎసరు పెట్టుకుందాం. మనం ఎసరు పెట్టుకుందాం. హాఫ్ కేజీ పిండికి నేను ఒక వాటర్ ఒక లీటర్ పోస్తున్నా, 1.5 లీటర్ పోసుకుందాం. కొంచెము వాటర్ వేసుకుందాం, ఎందుకంటే కొంచెం ఎక్కువ గట్టిగా ఉంటే తినాలనిపించదు కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే బాగుంటుంది. పుట్నాలు, కొబ్బరి ఫస్ట్ వేసుకుందాం, తర్వాత సోంపు వేసుకుందాం. కొద్దిగా సోంపు చాలా ఉడుకుతుంది కాబట్టి ఇవి తర్వాత సోంపు మాత్రం తర్వాత వేసుకుందాం. షుగర్ యాడ్ చేసుకుందాం. టేస్ట్కి తగ్గట్టు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. మేము ఎక్కువ తింటాం కాబట్టి ఒక పావు కేజీ పైన పడుతుంది. ఇలా షుగర్ కరిగేంత వరకు కలుపుకుందాం. ఇప్పుడు సోంపు వేసుకుందాం. మంచిగా మసిలింది, సోంపు వేసుకోవాలి. కొద్దిసేపు అయితే మనము పిండితో చేసుకున్న బొట్మీలని వేసుకుందాం. ఇవన్నీ మంచిగా ఉడకాలి. నేను తీసుకున్న పిండికి ఈ విధంగా చేసుకున్నా. ఇంత వచ్చింది, ఒక ప్లేట్ పైన ఇంకొక హాఫ్ ప్లేట్ వచ్చింది. దీనికి కొంచెం పొడి పిండి పెట్టుకుందాం, ఎందుకంటే థిక్నెస్ కోసం కొంచెం పొడి పిండి నేను పెట్టేసుకున్నా. ఇప్పుడు కొంచెం ఎసరు కాగినాక వేసుకుందాం. కొంచెం కాగాలి. ఎసరు కాగినాక మనము వీటిని వేసుకుందాం. ఒక 10 మినిట్స్ అయితే మంచిగా అన్నీ ఉడికిపోతాయి. ఈ విధంగా కొంచెం ఇంకా కొంచెం ఉడకాలి. ఒక 2 మినిట్స్ ఆగి మనం బొట్లు వేసుకున్నాం కదా, అవి వేసుకొని ఒక 5 మినిట్స్ అంటే అవి తొందరగానే ఉడుకుతాయి. ఇప్పుడు మనం కలుపుతూ కొన్ని కొన్ని వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పొడి పిండి వేసుకుందాం మనం.
మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుందాం. ఇంకా కొంచెం అయితే ఉడుకుతుంది, దింపేసుకుందాం. చాలా బాగుంటుంది ఇది, మీరు కూడా ట్రై చేయండి. ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కలపకుంటే మొత్తం గడ్డ అవుతుంది. కొంచెం కలుపుకొని కొద్దిసేపు ఆగి దింపేస్తే ఎమ్మీ టేస్ట్ బాగుంటుంది ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్యాస్ ఆన్లో ఉండాలి. ఇప్పుడు మనం గ్యాస్ కట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఆగితే చాలా మంచిగా ఉంటుంది. అప్పుడు సర్వ్ చేసుకుందాం. కొద్దిగా అయితే ఈ విధంగా అయ్యింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి ఒకసారి ట్రై చేసి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా సూపర్ ఉంది, ట్రై చేయండి మీరు కూడా. Okay friends, bye.